వాక్యాన్ని నేర్చుకోండి. నేర్చుకుంటే రేపటి రోజు రేపటి రోజు ఉపయోగకరంగా ఉంటుంది. లోకంలో ఏది నేర్చుకున్నా మనకు ఉపయోగకరమో కాదు, కానీ వాక్యం మాత్రం మనకి చాలా ఉపయోగకరం. ఇంకొకటి ఏంటంటే వారు త్రోవ తప్పిపోకుండా ఆ మాట వారిని గద్దిస్తుంది. హల్లెలూయా. కాబట్టి వాక్యంలోనికి వెళ్దాం మనం. మంచిది, రైట్. వాక్యాన్ని చదువుకుందాం. వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘములో మాట్లాడిన మాట, కొరింథీలో ఉన్న సంఘమునకు రాస్తున్న మాటలను మనము మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే
చాలండి. చాలా చక్కని విషయాలను మనం బైబిల్ గ్రంథంలో చదివిన్నాం. మొట్టమొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే, ప్రభువైన యేసు క్రీస్తు సంఘానికి ఏదైతే తెలియపరిచాడో, ప్రభువైన యేసు క్రీస్తు సంఘంలో ఏముండాలో తెలియపరుస్తూ ముందుగా యేసు క్రీస్తు మాట్లాడిన మాటలు పౌలు మరలా సంఘానికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు యొక్క శరీరములో పాలు పంచుకుంటున్న మనము అసలు ఎందుకు తీసుకుంటున్నాం అనేది మనము యోచించలేకపోతూ ఉన్నాం. ఎందుకు ఆయన యొక్క రొట్టెను తింటూ ఉన్నామో అది ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉంది. ఆయన ఇచ్చిన నిబంధన ఒకటి, ఆయన శరీరముగా రొట్టెను, ఆయన రక్తముగా ద్రాక్ష రసాన్ని త్రాగుతూ ఉన్నాం. అయితే ఈ ఉద్దేశాలను దేవుడు మరొకసారి బయలుపరుస్తూ ఉన్నాడు. అసలు ఎందుకు చేయాలి అనే విషయాన్ని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం తీసుకుంటున్నాం కానీ బాప్తిసం తీసుకున్నాం కాబట్టి తీసుకోవాలి, ఇక తప్పదు, ఇక మనం ప్రతిసారి ఇలాగ చేయాలి అనే ఉద్దేశం కలిగి చేసేవారు చాలామంది ఉన్నారు. అది కాదు, ఆయన ఉద్దేశం ఏంటో ఇక్కడ చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఆ ఉద్దేశం ఏంటో ఆయన చాలా వివరంగా మనకు వివరిస్తూ ఉన్నాడు. కొరింథీ సంఘములో, కొరింథీలో ఉన్న సంఘములో ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటికి ఇరవై నాలుగు వచనాన్ని మరొకసారి మనం చదువుతూ ఉన్నట్లయితే, దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు అనేది సంఘముతో వివరిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, ఇదిగో నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి ఇది చేయాలి. ఎవ ఎవరిని? యేసు ప్రభువును జ్ఞాపకము చేసుకోవడానికి. అంటే రక్షకుని మనము జ్ఞాపకము చేసుకోవడానికి ఏం చేయాలా? రొట్టెను తినాలా. రొట్టెను తింటూ మనం ఏం చేయాలంటే, మనము అనుదినము మనం ఏం చేయాలంటే రక్షకుని ప్రభువైన యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని కొనసాగించాలి, దీన్ని తినాలి, దీన్ని భుజించాలి, దీన్ని సేవించాలి. అంతేగాని ఇదొక ఆచారంగా కాదు, ఇదో ఇదొక ఏమంటారు దాన్ని, ఇదొక అలవాటుగా కాదు, ఇదొక అవసరంగా కాదు. ఎలాగో తెలుసా? ప్రభు అయిన యేసు క్రీస్తుని జ్ఞాపకము చేసుకోవడానికి ఇది చేయాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఎందుకు చేశాడు అనేది కూడా మనకు గుర్తు రావాలి. ఎందుకు చేశాడు అనే విషయాన్ని పరిశీలన చేస్తూ, ఇదిగో నా కొరకు ఆయన బలి అయి ఆయన శరీరాన్ని దున్నబడి, ఇదిగో నా కొరకు ఆయన రక్తము కార్చి ఆయన ప్రాణార్పణంగా పోయబడి ఇదిగో నాకు రక్షణ తెచ్చాడు. ఈరోజు రక్షించబడ్డానంటే దానికి కారణము ప్రభువైన యేసు క్రీస్తు అని ఏం చేయాలో తెలుసా? జ్ఞాపకము చేసుకోవాలి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తుదామా? హల్లెలూయా. ఆయనను జ్ఞాపకము చేసుకోవడానికి. మరి నువ్వు చేస్తున్నావు, ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఇందాక అన్నట్లుగా ఏదో అలవాటుగా చేస్తున్నావేమో. నమ్ముకున్నాను కాబట్టి బాప్తిసం తీసుకున్నానండి, బాప్తిసం తీసుకున్నాను కాబట్టి రొట్టె ద్రాక్షరసం ప్రతి ఇదిగో ఆదివారం వచ్చింది కాబట్టి తీసుకోవాలా, ఇదే పని, ఇంక అంతకంటే ఇంక వేరే ఉద్దేశం లేదని ఒకవేళ అనాలోచనగా మనము ఆలోచన చేస్తున్నామేమో. దీన్ని ఒక క్రమబద్ధంగా మనం చేయట్లేదేమో, దీని ఉద్దేశాన్ని నెరవేర్చుకోవట్లేదేమో. నీవు రొట్టెను చూడగానే ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు శ్రమపడిన విధానాన్ని, మన పాపముల నిమిత్తము కొరకు ఆయన బలి అయిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మనకేమొస్తుందో తెలుసా? ఏమొస్తుంది అంటే మనము దేవునికి విలువ ఇవ్వగలము, యేసు ప్రభుకు విలువ ఇవ్వగలం. యేసు ప్రభు మనకు చేసిన త్యాగాన్ని మనం ఏం చేయాలి తెలుసా? విలువగా దీన్ని జ్ఞాపకం చేసుకోగలం, విలువగా దీన్ని పాటించగలం. దీన్ని చేసేటప్పుడల్లా జ్ఞాపకం చేసుకోమని. ఏం జ్ఞాపకం చేసుకోమన్నాడంటే, మరో విషయాన్ని పరిశీలన చేస్తున్నట్లయితే మనం మనం పాపము నుండి విడుదల పొందామనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరలా మనం పాపములో పడిపోకూడదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
కానీ జ్ఞాపకములోనికి తేవడం లేదేంటి? ఎలా ఉన్నా పర్వాలేదని మనము చేయబెడుతున్నామేమో, ఎలాగున్నా పర్వాలేదనే ఉద్దేశం కలిగి మనము దేవుని యొక్క ఆయన యొక్క శరీరములో మనము చేయబెడుతున్నామేమో. అయితే పరిశీలన చేయాలా, నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి. మరలా నువ్వు పాపములో పడిపోవడానికి వీల్లేదు. బాప్తీసం తీసుకున్నావు, ఆయన యొక్క శరీరంలో పాలు పంచుకుంటూ ఉన్నావు, ఆయన రక్తంలో పాలు పంచుకుంటూ నీవు ఏం చేయాలి తెలుసా? మరలా పాపపు కార్యాలు నీ జీవితంలో ఉండకూడదు. పాపపు అలవాట్లు నీ జీవితంలో ఉండకూడదు. పాపపు బిష్టం నీ యొక్క జీవితంలో ఉండకూడదు. పాపము యొక్క తలంపులు నీ నీ యొక్క ఆలోచనలోనికి రాకూడదు. పాపపు యొక్క క్రియలు నీ జీవితంలో కనపడకూడదు. అది దేవుడు కోరుకునేది. జ్ఞాపకము చేసుకోమన్నది ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? ఇదిగో ఇక్కడ అంటున్న మాట, రొట్టెను తినేటప్పుడల్లా నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి రెండు విషయాలు. ప్రభువైన యేసుక్రీస్తు నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన బలి అయ్యాడు, తనను తాను సమర్పించుకున్నాడు. దీనికి కారణం ఆయన చేసిన తప్పు కాదు, ఆయన చేసిన పాపం కాదు, ఆయన చేసిన ఇంకేదో ఇంకేదో కాదు, ఇంకేదో చేశాడేమో, నేరం చేశాడేమో, అపరాధి అయ్యాడేమో అని దానికోసం కాదు యేసుక్రీస్తు బలైంది. ఆయనలో ఏ పాపము కూడా కనబడలేదు అని రాయబడింది. ఆయనలో చెప్పాలి మరొకసారి, ఆయనలో ఏ పాపము కనబడలేదు. కనబడలేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడుగా ఈరోజు మన కొరకు ఇదిగో బలి అయి తిరిగి ఆయన లేచి మన కొరకు నిత్య జీవాన్ని ఇచ్చాడు, అనుగ్రహించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ముందు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? పాపపు ఇష్టములో ఎక్కడనున్నావేమో, పాపపు క్రియలు నీ జీవితంలో ఎక్కడైనా దాగి ఉన్నావేమో, ఏ స్థలంలోనైనా పాపములో పడిపోయి ఉన్నావేమో, దాన్ని నీ జ్ఞాపకము చేసుకుంటూ దాన్ని విడిచిపెడుతూ ఇదిగో ఈరోజు నువ్వేం చేయాలి తెలుసా? ఆయన యొక్క శరీరములో పాలు పంచుకోవాలి. ఇదిగో ఆయన యొక్క ఇదిగో రక్తములో నువ్వు పాలు పంచుకోవాలి. ఆయన యొక్క ఆయన ఇచ్చిన నిబంధన నువ్వు ఖచ్చితంగా పాటించాల. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తుదాం, హల్లెలూయా. కాబట్టి మన ఆత్మీయ జీవితాలు పరిశీలన చేయాల. ఒకటే ఆయన అంటున్న మాట ఏంటంటే తెలుసా? ఇదిగో నీవు పాపములో లేకుండా పరిశుద్ధుడిగా నువ్వు చేయబడి ఇదిగో ఆయన యొక్క శరీరములో ఆయన యొక్క రక్తములో నువ్వు పాలు పంచుకోవాలి. అది ఆయన జ్ఞాపకము చేసుకోమనేది. ఒకసారి రిమైండ్ చేసుకోండి. గడిచిన వారములో, గడిచిన నెలలో, గడిచిన సంవత్సరంలో ఎక్కడైనా పాపము చేసి క్షమాపణ పొందలేదేమో, మర్చిపోయావేమో, విడిచిపెట్టావేమో, దాని ఆలోచన చేయలేదేమో, ఒక్కసారి మనం పరిశీలన చేసి జ్ఞాపకము చేసుకుని ప్రభు సన్నిధానములో మనము పశ్చాత్తాప పడితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు నిత్య జీవం ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక.
జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాలను పరిశీలన చేసి జ్ఞాపకము తెచ్చుకోవాలా. ఎందుకో తెలుసా? ఒకటేమో విడిచిపెట్టడానికి, ఒకటేమో ఇదిగో మరలా మరలా దాన్ని జ్ఞాపకము చేసుకోవడానికి. యేసుక్రీస్తు మన కొరకు ఏం చేశాడో దాన్ని జ్ఞాపకము చేసుకుంటూ మన జీవితాన్ని సమర్పించుకోవడానికి. అందుకనే ఒకటి విడిచిపెట్టడానికి నువ్వు జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఎక్కడైనా ఏదైనా లోపము దాగి ఉందేమో దాన్ని జ్ఞా జ్ఞాపకములోనికి తెచ్చుకొని దాన్ని విడిచిపెట్టాలి. మనం పాపం చేస్తాం, దారి తప్పిపోతాం, కానీ మరలా దాన్ని ఆ మరలా దాన్ని పట్టించుకోం, దాన్ని ఆలోచన చేయలేం, దాంట్లో క్షమాపణ పొందలేం. జ్ఞాపకం చేసుకోమనేది ఏంటంటే దాన్ని విడిచిపెట్టి క్షమాపణ పొందడానికి. ప్రతి పాపము నుండి మనం క్షమాపణ పొందితేనే ఇదిగో మనకు విడుదల. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశీలన చేయాలా. ఈరోజు రక్షణలో నువ్వు లేకపోతే నువ్వు నిత్య జీవాన్ని పొందలేవు. ఇంకొక మాట, అందుకనే నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా? జ్ఞాపకము తెచ్చుకొని విడిచిపెట్టాల. విడిచిపెట్టి అప్పుడు ప్రభు యొక్క శరీరాన్ని పుచ్చుకోవాలి. అంతేగాని ఈ నెలలో తీసుకోనండి, ఈ వారంలో తీసుకోనండి, వచ్చే వారంలో తీసుకుంటాను నేను, నేను అప్పుడు పశ్చాత్తాప పొందుతాను, అప్పుడు మంచిగా అవుతాను, అప్పుడు పరిశుద్ధుని అవుతానంటే మరలా వచ్చే వారం వచ్చే నెలలో అదే తప్పు చేస్తావు, అదే పాపంలో పడిపోతావు, అదే లోకపు ఆలోచనలు నీలో ఉంటాయి. మరలా వచ్చే వారం కూడా, వచ్చే నెల కూడా ఏమంటావు? మరలా పాపం చేశానండి, మరలా తప్పిపోయానండి, మరలా తాగానండి, మరలా ఇదేనా? ఇంకెప్పుడు మరి నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని విడిచిపెట్టేది? నీ పాపములు జ్ఞాపకములు లోనికే లేకుండా నువ్వు విడిచిపెట్టేది ఎప్పుడు? మన ఆత్మీయ జీవితాలు పరిశీలన చేయాలి. యేసు ప్రభు ఒక నిబంధన. రెండోదిగా ఏంటంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై ఐదో వచనంలో అంటూ ఉన్నాడు. ఇరవై ఐదో వచనం, ఆ ప్రకారమే
భోజనమైన పిమ్మట
చదవండి. భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన ఆ వలన అయిన నైనను
నిబంధన నిబంధన
క్రొత్త నిబంధన. చూడండి, దీనిని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకోండి. చూడండి, తినేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా, త్రాగేటప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి జ్ఞాపకములోనికి రావాలా, రెండోది ఏంటో తెలుసా? ఇది నిబంధన. నిబంధన అంటే విడిచిపెట్టేది కాదు, నిబంధన అంటే మర్చిపోయేది కాదు, నిబంధన అంటే చేయకుండా ఏదో పక్కన పెట్టేది కాదు. చేయకుండా పక్కన పెట్టావంటే నువ్వు నిబంధనలో ఉన్నట్ట లేనట్ట?
లేనట్టే కదా, నిబంధనలో లేనట్టే. నిబంధన నువ్వు చేయనప్పుడు ప్రభు యొక్క దేవుని యొక్క బిడగా నువ్వు పిలవబడవు. ఎందుకని? ఇశ్రాయేలు ప్రజలకు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పది నిబంధనలు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? పది నిబంధనలు, ఆజ్ఞలను ఇచ్చాడు కదండి. ఆ ఆ యొక్క ఆజ్ఞల ప్రకారంగా మీరు జీవించాలా, ఇశ్రాయేలు గోత్రాలన్నీ వీటిని పాటించాలా, ఇశ్రాయేలు ప్రజలు కనపడాలా ఈ ఆజ్ఞలని వాగ్దానం ఇచ్చాడు. లేక ఆ నిబంధనలు చేశాడు. ఆ అవి చేస్తేనే వారి జీవితంలో దేవుడు కార్యాలు జరిగించగలడు. ఈరోజు మనకు ఒకటే ఒక నిబంధన ఇచ్చాడు. ఏంటిదో తెలుసా ఆ నిబంధన? ఏంటిదో తెలుసా అది? ఏంటిదయ్యా ఆ నిబంధన అంటే, ఇదిగో ప్రభు యొక్క శరీరమును ప్రభు యొక్క రక్తమును మనము త్రాగాలి. ప్రభు యొక్క శరీరమును తినాలి, ప్రభు యొక్క రక్తాన్ని త్రాగాలి. అప్పుడే ఆ నిబంధనను మనం చేయగలిగిన వారముగా, లేకపోతే ఆ నిబంధనను పాటించిన వారముగా మనం కనబడదు. ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో పరిశీలన చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితాల్లో చాలా చాలా సార్లు మనము తప్పిపోతూ ఉన్నాం. ఈ విషయాలు తెలియకుండా తప్పిపోతూ ఉన్నాం. కొన్నిసార్లు సింపుల్గా దాటి వేస్తే అయిపోతుందిలే, పాపం తుడిచిపెట్టబడుతుంది అనుకుంటూ ఉన్నాం. దాటేస్తే చాలు మనము బ్రతికిపోతామేమో అని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒకటి చెయ్యాలా, ఖచ్చితంగా చేయాలి. ఎలాగో తెలుసా? పశ్చాత్తాపం పొందుకొని చేయాలి. విడిచిపెడితేనో, దూరం అయిపోతేనో, దాన్ని పక్కన పెడితేనో అది ఏమవ్వదు, పశ్చాత్తాపంలోనికి రాదు. ఎందుకు తెలుసా? అలా చేసి ఏమవుతున్నావు తెలుసా? నీవు దేవుని నిబంధనను పాటించట్లేదు. అంతకంటే ఎక్కువ శాపాన్ని నువ్వు తెచ్చుకుంటావు, అంతకంటే ఎక్కువ పాపాన్ని నువ్వు కూడబెట్టుకుంటూ ఉన్నావు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్న నీవు మరి దేవుని సన్నిధిలోనే పశ్చాత్తాపం పడకపోతే, దేవుని సన్నిధిలోనే నువ్వు పాపాన్ని ఆ విడిచిపెట్టకపోతే, దేవుని సన్నిధిలోనే నువ్వు పశ్చాత్తాపము ఫలముగా నువ్వు ఇక్కడ ఫలాన్ని పొందకపోతే మరి ఎక్కడికి వెళ్తావు? రొట్టె తినకుండా, ఆయన ఇచ్చిన ద్రాక్షరసము తాగకపోకుండా, ఆయన నిబంధనలు పాటించకుండా ఇంటికి వెళ్ళి పరిశుద్ధుడు అయిపోతావా? బయటికి వెళ్ళి పరిశుద్ధుడు అయిపోతావా? ఈరోజు ఒక మాట పరిశీలన చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కన్నీరు కారు, ఏదైనా పాపం గుర్తొచ్చిందా? ఏమన్నాడు తెలుసా? వెంటనే నువ్వు సమాధాన పడాలన్నాడు, వెంటనే పశ్చాత్తాపడాలన్నాడు. కాబట్టి ఈరోజు కానుకే స్వీకరించలేదు.
పశ్చాత్తాపడిన తర్వాత ఇదిగో నువ్వు వచ్చి కానుక సమర్పించు. కాబట్టి పశ్చాత్తాపడు, పడ్డ వెంటనే నువ్వేం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో నిన్ను నీవు అప్పగించుకో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి దీన్ని మనం జ్ఞాపకము తెచ్చుకోవాలి. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక నిబంధన, ఒక క్రొత్త నిబంధన ఆజ్ఞ. ఇది ఇది ఖచ్చితంగా చేయవలసిన వారముగా ఉన్నాం. అర్థమైందా? అందుకనే నువ్వు తీసుకోవడానికి ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకు, ఎప్పుడు కానీ నువ్వు అనాలోచనగా తీసుకోకు. అర్థమైందా? తీసుకోవడానికి నిర్లక్ష్యం చేయొద్దు. తీసుకునేటప్పుడు ఆ ఎలాగున్నా పర్లేదులే అని తీసుకోకూడదు, అనాలోచనగా తీసుకోకూడదు. ప్రార్థన పూర్వకంగా పశ్చాత్తాపడు, ప్రార్థన పూర్వకంగా పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు కారు. కారిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు పశ్చాత్తాపాన్ని కలిగిస్తాడు. దేవునికి స్తోత్రం. పాపము నుండి నిన్ను విడిపించి ఏం చేస్తాడు తెలుసా? బాగు చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించండి. చూడండి, ఇరవై ఏడో వచనంలో మరొక మాటను తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఎవడును అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, ప్రభు యొక్క ఆ పాత్రలోనిది త్రాగును, వాడేమవుతాడంట? అపరాధి అవుతాడు. కాబట్టి ఒకటి, మనము ఇక్కడ రెండు విషయాలు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిగా ఏం తెలియపరుస్తున్నాడంటే, ఇక్కడ మనం అపరాధులు అవడానికి మనం పిలవలేం. అందుకని ముందుగానే తెలియపరుస్తున్నాడు. ఏమని మాట్లాడుతుంటే, అయోగ్యముగా మీరు తీసుకోవద్దు. అయోగ్యముగా మీరు తీసుకుంటే ఏమవుతారు? అపరాధులు అవుతారు. మనము యేసు యొక్క రొట్టెను తిని ఆయనలోనిది, ఆయన రక్తములో మనం పాలు పంచుకునేది ఎందుకంటే మనం అపరాధులం అవడానికి కాదు. ఎలాగో తెలుసా? మనము నిర్దోషులు అవడానికి. అర్థమైందా నా మాట? దేనికోసం మనం నిర్దోషులు అవడానికి? దేనికోసం తీసుకోవాలంటే మనం పాపములో నుండి పరిశుద్ధతలోనికి నడిపించబడ్డానికి తీసుకోవాలి. ఎందుకోసం తీసుకోవాలయ్యా అంటే మన జీవితాన్ని పరిశుద్ధతలో ఉండటానికి మనం తీసుకోవాలి. ఆయన అందుకనే నియమించాడు. మన ఆత్మీయ జీవితాల్లో పరిశీలన చేయాలి. ఎక్కడ తప్పిపోతున్నామో దాంట్లో నుండి సరైన మార్గంలో పెట్టడానికి ఈ నిబంధన యేసుక్రీస్తు మనకు ఏర్పాటు చేశాడు. కాబట్టి శరీరంలో పాలు పంచుకుంటూ ఇదిగో రక్తములో మనం ఏం చేయాలి తెలుసా? పాలిభాగస్తులయ్యి ఇది ఆయన నిబంధన అని మనం అపరాధులు కాదు, అనాలోచనగా కాదు, అయోగ్యముగా కాదు తీసుకుని ఏదో అయ్యగారు తేంగానే టక్కని తినేసి నోరు మూసుకొని ఉండడానికి కాదు, ప్రార్థన పూర్వకంగా పశ్చాత్తాపము కలిగి ఇదిగో కన్నీరు కారుస్తూ, ఇదిగో అయ్యా నీ శరీరంలో పాలు పంచుకుంటున్నాను నేను, నాలో ఏ పాపం ఉందో, నాలో ఏ దోషం ఉందో దాన్ని కడిగివేయి ప్రభువా, ఏ శాపము నా జీవితంలో దాగి ఉందో అది తొలగించు ప్రభువా అని ప్రార్థన పూర్వకంగా దాన్ని ఏం చేయాలి తెలుసా? తినాలి. ఆ పాత్ర వచ్చినప్పుడు ఆయన కారుతున్న ఆ రక్తము ఆ ఆ రక్తం మన జ్ఞాపకంలో తెచ్చుకోవాలి. శిలువలో కార్చిన ఆ రక్తం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా నా కొరకు ఎంత బాధను భరించావు, ఎంత రక్తాన్ని కార్చావు అని చెప్పి ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏం చేయాలి తెలుసా? దానికి ప్రతీకగా మనం బ్రతకడానికి, దానికి ప్రతీకగా మనం మన పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన కనపరచడానికి ప్రయత్నించాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే మన ఆత్మీయ జీవితాల్లో మనం మేలు పొందుకుంటాం. ఈ క్రమం అప్పుడే పరిపూర్ణమవుతుంది. అప్పుడే ఈ క్రమాన్ని మనం పరిపూర్ణంగా పాటించగలం. చూడండి, మరి ముందుకు వెళ్తున్నట్లయితే కొన్ని విషయాలు తెలియపరుస్తున్నాడు. చూడండి, ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట తెలియపరుస్తున్నాడు.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రను త్రాగవలెను.
చూడండి, ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. మనం ముందుగా చేయవలసిన పనులు ఇవి. ఎప్పుడు నెక్స్ట్ మనం ప్రబల తీసుకుని పోయే ముందు, ప్రబల్లలో అడుగు పెట్టే ముందు, ప్రబలలో మనం చేయి పెట్టే ముందు, అందుకని అన్నాడు, ఒక ఒక కంపారిజన్ చేశాడు, ఒక కొలత ఇచ్చాడు. ఇదిగో మీరు ప్రభు బల్లలోనిది దెయ్యపు బల్లలోనిది మీరు పుచ్చుకొన నేరకూడదు, లేక పుచ్చుకొనకూడదు. ఆ ఆ యొక్క ప్రభు బల్లలో పుచ్చుకున్న నీవు దెయ్యపు బల్లలో చేయి పెట్టకూడదు. దెయ్యపు బల్లలో చేయి పెట్టిన నీవు ఖచ్చితంగా పశ్చాత్తాపము పొందుకొని పాపములో నుండి విడుదల పొందుకొని దేవుని సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపము కలిగి ఏం చేయాలంటే, ఇప్పుడు నువ్వు ఏం చేయాలి తెలుసా? ప్రభు యొక్క బల్లలో చేయి పెట్టాలి. అందుకని ఇలా చేయి పెట్టక ముందు నువ్వేం చేయాలి తెలుసా? పరీక్షించవలెను. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటే పరీక్షించుకోవాలను. పరీక్షించుకోవాలి. నీవు పరీక్షించుకుంటేనే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు నడవగలవు. పరీక్షించుకోలేకపోతే నువ్వు ఖచ్చితంగా ఏమవుతావు తెలుసా? ఇక్కడ అంటున్నాడు, అయోగ్యముగాను అనాలోచనగాను తీసుకున్న ప్రతి ఒక్కరు ఏమయ్యారు తెలుసా? చాలా మంది రోగులయ్యారు. ఏమయ్యారు? రోగులుగా మారిపోయారు. చాలా మంది ఇంకా కిందికి అంటే ఏమంటారు, పౌలు ఇంకా కఠినంగా చెప్తున్నాడు, చాలా మంది నిద్రించుతున్నారంటే ఆరాంసంగా పడుకొని నిద్రపోవడం కాదు, చచ్చిపోయారు. దేనికోసం చచ్చిపోయారు? అయోగ్యతను బట్టి. దేనిని బట్టి చచ్చిపోయారంటే పాపంలో ఉండి చెయ్యట్టారు కాబట్టి. మరి పాప విమోచన చేసుకోవాలి ముందుగా. అందుకని నువ్వు చేయి పెట్టేబోయే ముందు ఒక రెండు నిమిషాలు టైం ఇస్తాడు దేవుడు నీకు, ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తాడు సేవకుడిని. అప్పుడు ఏం చేయాలి తెలుసా? వెంటనే నువ్వు కన్నీరు కార్చి పశ్చాత్తాపం.
హల్లెలూయా. నువ్వు చెప్పాలంటే తెలిసి తెలియని పాపం ఏదైనా నేను ఈ నెలలో, ఈ వారంలో నేను ఏదైనా చేస్తుంటే నన్ను క్షమించు ప్రభువా. ఈరోజు నేను నీ యొక్క శరీరంలో పాలు పంచుకొని పోతున్నాను, ఇదిగో నీ రక్తంలో పాలు పంచుకొని పోతూ ఉన్నాను. నా ఆత్మీయ జీవితాన్ని సరి చేయడానికి నువ్వు ఒక నిబంధననిచ్చావు. దీంట్లో నేను అడుగు పెట్టాలంటే నన్ను పరిశుద్ధపరచు ప్రభువా అని ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. వింటున్నారా నా మాట? అంతేగాని వచ్చింది కదా ఎప్పుడు వస్తుందో తినేసి వెళ్ళిపోదాం అన్నట్టు కాదు. అందుకని భోజనం చేసిన రీతిగా కాదు ఇది, ఇదొక పరిశుద్ధ కార్యం. ఇది అన్నాడేమని తెలుసా? ఇదొక నిబంధన. హల్లెలూయా. ఒక పెద్ద మాట ఏంటో తెలుసా? ఇదొక నిబంధన. ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదొక ఆ ఇదొక ఆజ్ఞ. ఇదొక ఆజ్ఞ కాబట్టే ప్రియమైన దేవుడు దీన్ని పాటించాల తప్పకుండా, దీన్ని విడిచిపెట్టకూడదు. అర్థమైందా? రెండు కంపేర్ చేసుకోండి. విడిచిపెట్టకూడదు, పరిశుద్ధంగా పాటించాలి, తప్పిపోకూడదు. కాబట్టి ఏం చేయాలి తెలుసా? దీనిని మనం ఎలా చేయాలో దాని విధంగా చేయడానికి మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ఇంకొకటి మలుచుకోవాలి. హల్లెలూయా కదండి. చాలాసార్లు మనం ఆలోచన చేసాం, ఆ నిబంధన పాటించకుండా ప్రయత్నం చేసాం, నిబంధన చేయకుండా విడిచిపెట్టాం. ఇది ఎవరు ఉద్దేశించి కాదు, ఇది వాక్యం చెప్తున్న మాట. నిబంధనను మనం పాటించగలిగితే, మనము ఆయనను జ్ఞాపకము చేసుకుంటూ చేయగలిగితే, మన పాపమును జ్ఞాపకములో ఉన్న ప్రతి పాపమును విడిచిపెడుతూ పరిశుద్ధతలో నడిపించబడుతూ చేయగలిగితే బాగుంటుంది. ఇంకొక మాట, ఎవడు అయోగ్యముగా ప్రవర్తించకూడదు, ఎవడు అయోగ్యంగా చేపెట్టకూడదు. ఇంకొక మాట అన్నాడు, అపరాధులు అవ్వడానికి మీరు చేపెట్టకూడదు, పరిశుద్ధులు అవ్వడానికే మీరు చేపెట్టాలి. ఎలాగండి? మనం పిలిచింది అందుకే, ఆయన త్యాగం చేసింది అందుకనే, ఆయన బలైంది అందుకనే, మన పాపములను కడిగి తీసి మనం పరిశుద్ధులు చేసి పరలోక రాజ్య వారసులుగా తీర్చిదిద్దడానికి ఆయన ఏం చేశాడు తెలుసా? ఈ నిబంధన మనకిచ్చాడు. కాబట్టి మనమేమో అయోగ్యంగా తీసుకుంటూ ఉన్నాం, రెండోదిగా అపరాధులుగా మారిపోతాం, వివేచింపకుండా చేస్తున్నాం, మనము శిక్షకు పాత్రులుగా మారిపోతూ ఉన్నాం. ఇంకొక మాట అన్నాడు ఏంటో తెలుసా? మనల్ని మనం పరీక్షించుకోవట్లేదు. పరీక్షించుకోవాలి. పరీక్షించుకోమనేది ఏంటో తెలుసా? మనం పరిశుద్ధులుగా కావడం కొరకే. హల్లెలూయా. బిడ్డలకి ఎందుకు ఎగ్జామ్ పెడతారు? చదువుకునే బిడ్డలకు ఎందుకు ఎగ్జామ్ పెడతారో తెలుసా? వారు పై పై స్థితికి వెళ్ళడానికి, ఇప్పుడు చదువుతున్న చదువు నుండి పై స్థితికి ఇంకొక మెట్టు పైకి ఎక్కడానికే వారు ఏం చేస్తారు? ఏం చేస్తారండి? ఎగ్జామ్స్ పెడతారు. అందుకని టెస్ట్ పెడతారు. అందుకని వారికి పరీక్షలు ఉంటాయి. పరీక్ష లేకుండా వాడు ఆ పై స్థితికి వెళ్ళలేడు, ఆ మెట్టు ఎక్కలేడు.
ఈరోజు మన ఆత్మీయ జీవితంలో పరిశీలన చేయాలి. కాలేజీకి వెళ్ళాలంటే వెంటనే మా పిల్లగాన్ని కాలేజీలో జాయిన్ చేస్తానండి అని ఒకవేళ నువ్వు కాలేజీ దగ్గరికి వెళ్ళావు అనుకో, వాళ్ళు ఏమంటారు చెప్పాలా? ఒకటి ఒకటి నుండి ఐదు వరకు ఎక్కడ చదువుకున్నారమ్మా, పాస్ అయ్యాడా? ఆరు నుండి పది వరకు ఎక్కడ చదివాడమ్మా, పాస్ అయ్యాడా? ఎగ్జామ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, పరీక్షలో ఎలాగ రాశాడు, ఎన్ని మార్కులతో పాస్ అయ్యాడు, ఎంత ర్యాంక్ వచ్చింది, ఎలా పాస్ అయ్యాడు, అసలు నైంటీ పర్సెంట్ స్టూడెంటా, ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంటా, లేకపోతే బోర్డర్తో పాస్ అయిన వాడా అని అడుగుతారు. లేదండి అయ్యేం మేము మాకు తెలియదు కానీ మా వాడు మాత్రం కాలేజ్ చేయాలండి అంటే ఏమంటారు చెప్పాలి మీరు? ఏమండి, ఒకటి నిన్ను పిచ్చిదాని అంటారు, రెండోదిగా నీకేం తెలియదు అనుకోండి. ఏమంటారు? నిన్ను పిచ్చిదాని అంటారు. ఓరు పిచ్చిదానా, నువ్వు ఉండాల్సింది ఎక్కడ కాదు, ఎక్కడ ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉండాలంటారు, అంతేనా? కానీ మనం ఇక్కడ మందిరానికి వచ్చేసరికి మాత్రం ఏ పరీక్ష ఉండకూడదు. రాగానే ఏమొచ్చేయాలా? నీకు మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు నిన్నేం చేయాలి దేవుడు? దీవించేసేయాలి. అదే మన ఆలోచన ఏంటో తెలుసా? నన్ను దీవించేసేయాలి ప్రభు. ఎప్పుడు నన్ను ఏం చేయాలా? మెట్టుకు మెట్టు, సంవత్సరానికి ఒక మెట్టు ఎక్కించాలా. పరీక్షలు ఏం రాకూడదు. బాధ వచ్చిందనుకో, వేదన వచ్చిందనుకో, రోగం వచ్చిందనుకో, ఎందుకు వచ్చిందో మాయదా రోగం అని ఎన్నిసార్లు చదువు సనుగుతావో అది బాగు, అది అది పోయేదాకా దాని మీద సనుగుతూనే ఉంటావు. అంతేకాని దేవుని మీద ఆధారపడి, ప్రభువా నీ పరీక్షను నేను తట్టుకుంటూ ఉన్నాను, నీ నీవిచ్చిన ఈ పరీక్షలో నేను పాస్ అవుతున్నాను ప్రభు, పాస్ అవడానికి ప్రయత్నం చేస్తున్నానని బలముగా దృఢంగా మన యొక్క నిర్ణయాన్ని, మన విశ్వాసాన్ని మనం బయటకు చూపించలేని పరిస్థితిలో మనం ఉంటూ ఉన్నాం. దీనికి కారణం ఏంటని చెప్పండి. మనకు పరీక్ష వద్దే చెప్పాలి. ఏమొద్దు మనకి? పరీక్షలు అస్సలు వద్దు. ఏం కావాలా? ఫలితాలే కావాలి. పరీక్షలు లేకుండా ఫలితాలు వస్తాయా? ఎగ్జామ్ రాయలేదు కానీ మా పిల్ల పాస్ అయిందో లేదో చూడండి సార్ అంటే ఏమంటారు? చూస్తారా? కొత్తదా ఫలితం? ఎగ్జామ్ రాయాలి, హాల్ టికెట్ కూడా కరెక్ట్ రాయాలి. నేనేనండి రాసేది. హాల్ టికెట్ నెంబర్ ఏం చేయాలి? కరెక్ట్గా రాయాలి. నేనేనండి రాసింది. నీకు ఒక నెంబర్ గవర్నమెంట్ కేటాయిస్తుంది, ఇదిగో పదో తరగతికి నేను ఈ ఈ నెంబరు, ఇంటర్కి ఈ నెంబర్ అని నీకు ఒక హాల్ టికెట్ నెంబర్ ఇస్తుంది. అది ఖచ్చితంగా నువ్వు వేస్తే దాంట్లో ఒక్క అంకె తప్పు రాసినా ఎవరికో వెళ్ళిపోతాయి నీ మార్కులు, అంతేనా? ఎగ్జామ్స్లలో పేరు ఉంటుందా, నెంబర్ ఉంటుందా? పేరు కాదండి, బల్ల మీద చూడండి, నీ హాల్ టికెట్ నెంబరే ఉంటుంది, అంతేనా?
నీ పేరుతో సంబంధం లేదు. ఇదేనండి నా పేరు అంటే, లేదు లేదు హాల్ టికెట్ నెంబర్ చూపెట్టరా నాయన ముందు అంటాడు, అంతేనా? అందుకనే పరీక్ష మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైనది. ఒకటి, పరీక్షించబడిన వాడే ఆశీర్వదించబడతాడు. పరీక్షించుకుంటేనే నువ్వు సక్సెస్ను చూడగలవు. పరీక్ష నీ జీవితంలో అనుమతించబడితేనే, నువ్వు ఆ పరీక్షలో నెగ్గితేనే నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, పరీక్ష నీ జీవితానికి గొప్ప మలుపునిస్తుంది. పరీక్ష నీ జీవితానికి గొప్ప స్థితినిస్తుంది. అప్పుడే నీ ఆత్మీయ జీవితాల్లో నువ్వు ఎదగగలవు. కాబట్టి ఈ దినాన దేవుని సన్నిధిలో కూడా మనం పరీక్షించుకోవడానికి, ఎక్కువ పరీక్షలు రాయాలి ప్రభా, నేను ఎక్కువగా చదవాలా, ఎక్కువగా పాస్ అవ్వాలా అనుకున్న వాడు ఏమన్నాలంటే ఎక్కువగా పరీక్షలు దయచేయమని అడగాలి. బారో కానీ ఎందుకో కానీ నాకే వస్తున్నాయండి, ఎప్పుడు చూసినా రోగాలు, ఎప్పుడు చూసినా బాధలు, ఎప్పుడు చూసినా ఏంటో ఈ శోధనలు అర్థం కావట్లేదు అని ఆలోచన చేస్తుంటారే. వారికి చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు, నువ్వు ఎక్కువగా పరీక్షించబడుతున్నావా, ఎక్కువగా నువ్వు శ్రమల పాలవుతున్నావా, ఎక్కువగా నువ్వు ఒకవేళ శోధించబడుతున్నావా, అయితే దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు ఎక్కువగా నేను ఎదిగా ఎదిగింప చేయాలన్నది ఆయన ఉద్దేశం. ఎక్కువగా నేను ఎదిగింప చేయాలనే ఉద్దేశంతోనే దేవుడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? పరీక్షిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కువగా పరీక్షిస్తే ఎక్కువగా ఎదుగుదల ఉందనే విషయాన్ని నువ్వు గ్రహించగలిగితే నిన్ను నువ్వు ఏం చేసుకోవాలి తెలుసా? పరీక్షించుకో. హల్లెలూయా. పరీక్ష గొప్ప బహుమానాన్ని ఇస్తుందండి. అర్థమైందా? పరీక్ష గొప్ప బహుమానాన్ని ఇస్తుంది. దాని కొరకు మనం ఎదురు చూడవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయం ముందు ఒకసారి మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకొని సరి చేసుకొని మనల్ని మనం దేవుడికి సమర్పించుకుందాం. ప్రార్థన చేద్దాం. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రభు యొక్క శరీరంలో పాల్పంచుకుంటున్న మనం, ప్రభు యొక్క శరీరంలో చేపెట్టబోతున్న మనం, కాబట్టి ఈరోజు మనల్ని మనం పరీక్షించుకొని సక్సెస్ అవ్వడానికి, సక్సెస్ అనే పదానికి ఒక నిర్వచనం ఏంటంటే పరీక్ష ఉండాల. ఆ పరీక్షలో నీవు నేను నెగ్గాల. అది దేవుడు కోరుకునేది. కాబట్టి దేవుడు కోరుకునే కార్యాలను మనం జరిగించాలంటే పరీక్షించబడడం ఎంతో అవసరం. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రభువా, నాకు పరీక్షల్లో నుండి గొప్ప స్థితిని దయచేయి, పరీక్షల్లో నుండి నేను ఎదగడానికి సహాయం చేయి. పరీక్ష నా జీవితానికి అయా గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తుందని నమ్ముచున్నానయ్యా. ప్రార్థన చేసుకుందామా?